అనగనగా హిమాలయ పర్వత ప్రాంతంలో అంజనాదేవి అనే అప్సరస తిరుగులేని తపస్సు చేసుకుంది. ఆమెకు కోపానికి లోనై శాపం వల్ల వానర రూపం వచ్చింది. దానిని తొలగించాలంటే భగవంతుని తపస్సు చేయాలి అని శపథం వచ్చింది. అంజనాదేవి ఎంతో కాలం భక్తితో శివుణ్ణి ఆరాధించింది. శివుడు ఆమె తపస్సు చూసి ప్రసన్నుడై వరమిచ్చాడు. నీకు ఒక బలశాలి, జ్ఞానశాలి, నిర్భయుడు అయిన కొడుకు జన్మిస్తాడు. అతడు రాముని భక్తుడిగా ఉంటాడు. అదే సమయంలో కేసరి అనే వానరరాజు వానరుల్లో శ్రేష్ఠుడు అంజనాదేవిని వివాహం చేసుకున్నాడు. రామాయణ కథ ప్రకారం అప్పుడు దశరథ మహారాజు పుత్ర కామేష్టి యాగం చేశాడు. అగ్నిదేవుడు ఇచ్చిన పాయసం సీతాదేవి, కైకేయి, సుమిత్రల మధ్య పంచబడింది. అదే సమయంలో ఒక పావురపు రూపంలో ఉన్న వాయుదేవుడు ఆ పాయసం యొక్క అణువును తీసుకుని అంజనాదేవి వద్ద ఉంచాడు. ఆ పుణ్యఫలంతో హనుమంతుడు జన్మించాడు. ఆ రోజున మారుతి అనే శిశువు జన్మించాడు. వాయువు ద్వారా గర్భధారణ జరిగినందున ఆయన్ను వాయుపుత్రుడు, ఆంజనేయుడు అని పిలుస్తారు. పుట్టిన వెంటనే హనుమంతుడు ఎర్రటి సూర్యుణ్ణి పండుగా భావించి ఆకాశంలోకి ఎగిరి తినబోయాడు. దీనితో ఇంద్రుడు వజ్రాయుధంతో అతనిపై దాడి చేశాడు. హనుమంతుడు భూమిపై పడిపోవడంతో అతనికి తల గాయమైంది. ఇది చూసిన వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. లోకమంతా ఊపిరాడక తలలు తిప్పాయి. దేవతలు వచ్చి హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. బ్రహ్మ వచ్చి మరణం తాకనిది, శివుడు వచ్చి అద్భుత శక్తులు, వాయుదేవుడు వచ్చి అమోఘ వేగం. శివుడు హనుమంతుడిగా అవతరించడం. పార్వతీదేవి అడిగినప్పుడు శివుడు ఒకసారి ఇలా అన్నాడు, రాముని సేవ కోసం నేను వానర రూపంలో అవతరిస్తాను అని. అదే శివుడు హనుమంతుడిగా అవతరించిన సంకేతం. అందువల్ల హనుమంతుడు శంకర సువన అని పిలువబడతాడు. వాయుదేవుడు హనుమంతుడికి శ్వాస రూపంగా ప్రాణాన్ని ఇచ్చాడు. అందువల్ల హనుమంతుడు ఆ శక్తి, అలసట అనే భావనలే లేనివాడు. హనుమంతుడు జన్మించడానికి ముందు అంజనాదేవి కొన్ని సంవత్సరాల పాటు పంజబుడి అంటే పవిత్ర కొండలో తపస్సు చేసింది. ఆమె తపస్సు ఫలితంగా శివుని అనుగ్రహంతో ఈ శక్తివంతుడు జన్మించాడు. హనుమంతుడి బాల్యంలో అతడు అతి చంచలంగా ఉండేవాడు. అందుకే ఒకసారి మునులు అతనికి శాపం ఇచ్చారు. నీకు తెలియదు నీ ఉన్న శక్తులు, అవసరమైతే మాత్రమే గుర్తుకు వస్తాయి. ఆ శాపమే రామాయణంలో లక్ష్మణుని రక్షించేటప్పుడు అతని నిజమైన శక్తులు గుర్తుకు వచ్చేదానికి కారణం. హనుమంతుడు రామభక్త శిరోమణి. ఆయన భక్తి అంటే భయంకరమైన శక్తిని కూడా శాంతింపచేస్తుంది. శ్రీరాముని పట్ల ఆయనకున్న అపారమైన భక్తి వల్లే ఆయన్ను భక్తుల్లో శ్రేష్ఠుడిగా అభివర్ణించబడతాడు. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Please support.